హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు హనుమాన్ జయంతి, చైత్ర పౌర్ణమి పూజా విధానం. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని పూజించడం ఎంతో శుభకరం. ఈ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోయి శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది. చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున అంజనీదేవి కుమారుడిగా ఆంజనేయుడు జన్మించాడని నమ్ముతారు. అందుకే హిందూ మతంలో హనుమాన్ జయంతికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ఏడాది ఏప్రిల్ 23వ తేదీన హనుమాన్ జయంతి వచ్చింది. హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం శుభకరం. అలాగే ఈ రోజున చైత్ర పౌర్ణమి రావడం ఇంకా శక్తివంతమైనది. కాబట్టి ఈ శుభకరమైన రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఏప్రిల్ 23వ తేదీన మంగళవారం రోజున చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి కలిసి వచ్చింది. కాబట్టి ఇంట్లోని మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. తరువాత ఇంట్లోని స్త్రీలు తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం ముగించుకున్న తర్వాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. మత విశ్వాసాల ప్రకారం ఎరుపు రంగు అంటే హనుమంతుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తువులు ధరించి పూజ చేస్తే మంచిది. పూజా సమయంలో ఎరుపు రంగు పూలు, సింధూరం, శనిగలు ఆంజనేయునికి సమర్పించండి. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం బెల్లం ముక్క అయినా దేవునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి పూజలో తులసి ఆకులు మరియు తమలపాకులు వినియోగించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఒక 11 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకును మీ పూజా గదిలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత వీటిని బీరువాలో పెట్టుకుంటే మంచిది. పూజా సమయంలో హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది. హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క మంత్రం 3 సార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఇక నుండి మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఒక దీపం హనుమంతునికి, మరొక దీపం లక్ష్మీదేవికి సమర్పించాలి. మీ ఇంట్లో గొడవలు తగ్గాలంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరిస్తే చాలా మంచిది. ఈరోజు మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఎందుకంటే పాలు పొంగించిన ఇల్లు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ఈ రోజున నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామి పటం ముందు దీపం వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. పూజ పూర్తయిన తర్వాత ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి అందులో 2 లవంగాలను కూడా వేసి మీ పూజా గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం 6 గంటల సమయంలో హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుంటే ఈ రోజున హనుమాన్ ఆలయాలకు వెళ్ళేవారు హనుమాన్కి ఎర్రని పూలు, తమలపాకులు సమర్పించి ఆలయంలో ఒక దీపం వెలిగించండి. హనుమాన్ జయంతి రోజున ఆలయంలో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి అని పురోహితులు అంటున్నారు. హనుమంతుని ఆలయంలో ఆకుపూజ చేయించడం మంచిది. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామివారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని పాదాలను నమస్కరించకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయుడి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. మీ కోరికలు నెరవేరడానికి అలాగే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించండి లేదా సుందరాకాండ, హనుమాన్ అష్టకం పారాయణం చేయడం చాలా మంచిది. ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. హిందూ విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజుల్లో మన ఇంట్లో ఉన్న బీరువాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఈ శక్తివంతమైన రోజుల్లో మీ బీరువాలో కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది. మీరు బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు పౌర్ణమి రోజున ఒక ఎర్ర గులాబీ పువ్వు, పసుపు కుంకుమలు తీసుకొని మీ పూజా గదిలో అమ్మవారి ఫోటో ముందు పెట్టి దేవునికి నమస్కారం చేయండి. తర్వాత వీటిని ఒక చిన్న కవర్లో పెట్టి మీ బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఈ రోజున హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు కొన్ని తమలపాకులను తీసుకువెళ్ళి వాటిని హనుమాన్ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసి ఈ తమలపాకులను మీ ఇంటికి తెచ్చుకొని డబ్బులు పెట్టే బీరువాలో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి.
ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తుందని పురాణాల విశ్వాసం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.